ఇంకెక్కడికి వస్తుందా అబ్బాయి నీతో కాపురం చేయడానికే నువ్వు కూడా వచ్చావా మరి అమ్మాయిని ఎవరు తీసుకొస్తారావు పెట్టకుండా ఎవరు చూడలేదు కదా అదేంటారా అబ్బాయి నేను ఏదో ముండం తీసుకొచ్చినట్టు అలా నీ పెళ్ళనా ఇల్లు దొరకలేదని రాశారు కదా ఆర్ని ఇంత పెద్ద మహానగరంలో ఇల్లు దొరకలేదంటే మా ఊళ్ళో వాళ్ళందరూ గొడ్లు ఇప్పుడు ఇలా డ్యాన్స్ వేస్తున్నారు పెట్టుకుంటావో లేకపోతే హోటల్ లో పెట్టుకుంటావో నాకు అనవసరం ప్రాబ్లం అర్థం చేసుకోవాలి అర్థమైపోయింది అంటే బట్లీ ప్రాబ్లమేనా ఎటు ప్రాబ్లమ్ నిజంగానా నీ మీదట్టు ఆ పద్మని తీసుకెళ్ళి పదవా శబాష నీ జీవితం నాశనం అయిపోయింది నీ ఆయన చిన్నలు చెట్ట పెట్టుకున్నానంట నువ్వు కూడా కృష్ణవే లాగే ఆత్మహత్య చేస్తూ వలసింది బట్లీ ఇదా వద్దు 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 పద్దు పద్దు ఏడు పొద్దు పద్దు అలాంటిదేని ఏదో పొద్దు చెట్టపై అర్జెంటుగా ఊరికెళ్ళు నా పెళ్ళాం సంగతి నేను చూసుకుంటాను వస్తాను రాబాయ్ మత్తాన్ భయపెట్టి వీళ్ళిద్దరిని సెటప్ చేశేను నువ్వు ఇక్కడే ఉండు లోపలి చెప్పేసి వస్తాను ఎవర్తరం మాట్లాడకు ఏయ్ నీకోసం ఇళ్ళ నుంచి తీపి పిల్లత ఇప్పుడే వచ్చేస్తాను అలాగే సార్ ఇది ఏమన్నా ఎట్లా పండుకున్నావారా వద్దు రాదు స్టాఫ్ మా ఇల్లే బయట వర్షం వచ్చిన కూడా పర్వాలేదు ఇక్కడే ఆడుకోవచ్చు ఏమిటి మన ఇద్దరం ఉన్నా మా వాళ్ళకి తెలిస్తే మనల్ని తొక్కుడు బిళ్ళ చేసేస్తారు పిచ్చి పిచ్చిగా వాక్క తలుపులు వేసుకుని లోపలే ఉండు నేను ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం వస్తాను ఇదిగో లాస్ట్ లో కాఫీ ఉంది తాగి నేను కాఫీ తాగను బోర్న మిఠాయే కావాలి మీ పల్లెటూళ్ళు బోర్న కూడా తాగుతారా ఈ చాక్లెట్ నోట్లో వేసుకొని కాఫీ తాగి పొట్టలోకి వెళ్ళి బోర్న అయిపోతుంది అర్థమైందా పిసినారు పిసినారు డొనేషన్ ఎంత కావాలని ఇస్తాను సార్ ఆ లేడీస్ హాస్టల్లో ఒక్క రూమ్ ఇప్పించండి సార్ లేడీ లేడీస్ హాస్టల్ రూమ్ కావాలంటున్నావు అది నా కజిన్స్ సార్ ఇప్పుడే ఊరి నుంచి వచ్చింది దానికి లేడీస్ హాస్టల్లో రూమ్ ట్రై చేస్తున్నాను సార్ సిస్టర్ అంటే తుతూ నీతో అలాగా సార్ అవును మధ్యాహ్నం వచ్చింది మీ సిస్టర్ అని నాకు చెప్పలేదే అలా కూడా అవ్వచ్చని నాకు ఇప్పుడే తెలిసింది ఇక్కడ ఎందుకు ఉన్నారు అని అడగలేరా మిస్టర్లు మా మీద కోపం ఉంటే చీపంటే పోతాం కానీ ఒక ఆడదాంత కొట్టి ఏం బాగుండలేదురా కొట్టిందే నేమన్నాను ఎవరమ్మా నువ్వు అన్నాను అలా మొహం మీద ఉమ్మేసింది కరుస్తుంది మా బట్టలు మాకు పరేస్తే ఆ కొండ కింద మటన్ ఉంటాం ఉంటాం వెరీ సారీరా ఏయ్ పద సారీరా సారీరా సరేలే సారీరా ఏయ్ ఏంటి నువ్వు చేస్తున్నావి అా నా నువ్వు వెళ్ళు nato పోడు ఆఫీసులో పని ఏంటి పోకిరి వెధాల అనుకునావా సారీ చెప్పు సారీ మీరు కాదురా అసలు వీడు ఎవరురా పద్మావతై నమస్కారం నా కజిన్ సిస్టర్ ఆ కజిన్ సిస్టర్ కొండోలు ఇక్కడే ఉంటుంది మీరెవరో తెలియక తొందరపడ్డాను దయచేసి సారీ చెప్పండి నేవా ఎందుకు కృష్ణవేను ఎప్పుడు తిట్టేది అయ్యో రామ నేనొకటి కృష్ణవేణి ఎవరో మీకెలా తెలుసు దుబాయ్ లో లేడు నరసింహం ఆయన పెళ్ళాం ఏ నరసింహం చిన్నప్పుడు అండి ఆ కృష్ణవేణి మగాళ్ళని చూసినప్పుడు అలా సిగ్గుపడి లంగాని పైకెత్తేసి ఇలా మొహాన్ని కప్పుకునేది మీతో పాటు ఆ కృష్ణవేణి రాలేదండి అయ్యో నేను మర్చిపోయాను ఆకలి వస్తుంది భోంచేయాలి వెళ్ళండి వెళ్ళి రేపు సాయంత్రం వెళ్ళండి

వస్తాను చూడు బ్రదర్ నీకే ఇబ్బంది లేకుండా కావాలంటే మేమిద్దరం రెండు రోజులు ఏ క్యాంప్ కి వెళతాం వచ్చేసరికి ఈ పిచ్చిది మాత్రం ఇక్కడ అది నా కజిన్ రా కావచ్చు దానికి భయపడి ఇరవై నాలుగు గంటలు హెల్మెట్ వేసుకుని తిరగమంటావా అమ్మ నాన్న భార్య భర్త అని చెప్పుకోవడానికి నేను తప్ప ఎవరు లేరు రా ఏదో సహాయంగా ఉంటుందని ఇంటి పని వంట పని చేయడానికి నేనే రా చూస్తే అలా కనిపించడం లేదురా ఎలిజబెత్ మహారాణికి చీర గట్టి తీసుకొచ్చినట్టుంది చదువు లేదు సంస్కారం లేదు ఏం చేస్తాం ఉదాహరణకి నిన్నే తీసుకో నువ్వు పెద్ద కంపెనీలో పెద్ద ఆఫీసర్ గా పనిచేస్తున్నావు బయటకి ఎవరికైనా చెప్తే నమ్ముతారా ఇంకా ట్రైన్ లో హాఫ్ టికెట్ లోనే వెళ్తున్నావు నువ్వు మొన్న సినిమా హాల్ బయట నిలబడితే బ్లాక్ లో టికెట్లు అమ్ముతున్నాడు పోలీసులు కదా విడిపించింది పట్టించింది ఎన్ని పెట్లు నుంచి మన కోసం తనే వండి తీసుకొచ్చింది గజిన్ చేతు వంట బ్రాహ్మణ అన్నదాత సుఖీ భవ పద్దు పద్దు ఆ లెక్కలు మాకొద్దు నెలకి ఇంటి ఖర్చు కింద ఆరు వందలు ఇస్తాం ఆ అమ్మాయిని పది మనిషిగానే చూస్తాం అయ్యో ఏంటా మా కజిన్ ఇలా ట్రీట్ చేస్తున్నారని నీ మొహంలో ఏదన్నా చిన్న మార్పు కనిపించిందనుకో ఆ అమ్మాయిని వెంటనే బూరికి పంపించేస్తాం నాకు ప్రతిరోజు చికెన్ ఫ్యామిలీ నుంచి ఏదో ఒకటి కావాలి కనీసం కోడిగుడ్డైనా ఉండాలి ఆదివారం మాత్రం తప్పకుండా పంది మాంసం కావాలి అండర్స్టాండ్ పంది దొరకపోతే పందికొక్క మాంసం పెట్టమంటే నేను చెప్పింది అర్థమైందా ఏం చెప్పావు వాళ్ళు తలుచుకుంటే నా ఉద్యోగమే పోతుంది ఆ తర్వాత నువ్వు వాళ్ళని బాగా చూసుకోవాలి వాళ్ళు మా బాస్ దగ్గర పద్మ అన్న పిల్ల మా ఇంట్లో ఉంది వంట పని బ్రహ్మాండంగా చేస్తుంది అని అన్నారనుకో నాకు ప్రమోషన్ వచ్చేస్తుంది ఇంటి పని ఇంకా బాగా చేస్తుంది అన్నారనుకో మేనేజర్ నన్ను పిలిచి వెంకటేష్ అంటాడు ఇంతకి మీ ఆఫీస్ లో ఉండే వాళ్ళకి వేరే పని లేదా ఎప్పుడు వేరే వాళ్ళ పెళ్ళాల గురించి మాట్లాడటమేనా